కేంద్ర ప్రభుత్వం వారు నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని చూసినట్లయితే చాలా సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మంచి శుభ శకునంగా అనిపించింది. సో ఏవైతే మన రాష్ట్రానికి అవసరమైనటువంటి రెండు ముఖ్యమైనటువంటి ప్రాజెక్టులు ఉన్నాయో, ఒకటి మనం నూతన రాజధాని అమరావతిని అభివృద్ధి చేసుకోవటం, రెండోది జీవనాడైనటువంటి పోలవరాన్ని పూర్తి చేసుకోవటం. ఈ రెండిటికి సంబంధించి బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైనటువంటి హామీలు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరంలోనే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని నిర్మించుకోవడానికి పదిహేను వేల కోట్ల రూపాయల సాయాన్ని బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం వారు ప్రకటించడం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తుడిగా, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పౌరుడిగా కేంద్ర ప్రభుత్వానికి నా యొక్క అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జీవనాడైనటువంటి పోలవరాన్ని విభజన హామీ చట్టంలో ఉన్నటువంటి హామీకి అనుగుణంగా పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలనుకోవడం నిజంగా మనందరికీ ఒక శుభ పరిణామం. సో ఆ విధంగా పోలవరాన్ని పూర్తి చేస్తున్నందుకు కేంద్ర ప్రభుత్వానికి మరోసారి నా యొక్క అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రెండు ముఖ్యమైన అంశాలు బడ్జెట్లో రావడానికి కృషి చేసినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా నా తరపున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.